రాష్ట్రం సొంత రాబడి ఏది మొన్ననే చెప్పుకొచ్చారు చంద్రబాబు, ఆర్థిక పరిస్థితి అద్భుతంగా గాడిని పెట్టేశాను. ఇంకో పక్కన కేంద్రం దగ్గరికి వెళ్ళినేమో ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉందని చెప్తున్నారు. ఇంకో పక్కన ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్కి డబ్బులు లేవు, ఈవెన్ మెడికల్ ఆసుపత్రులు ఐదు వేల కోట్ల రూపాయలతో కట్టుకోవడానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నారు. ఇంకో పక్కన ఆర్థిక పరిస్థితి గాడిని పెట్టేశామని చెప్తున్నారు. ఈ విచిత్రమైనటువంటి వాదనని రెండింటి లేదు లేదు ఆయన చెప్పింది కరెక్ట్, ఆర్థిక పరిస్థితి గాడిని పెట్టారు ఒక పక్కన, ఇంకో పక్కన ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే జగన్ అన్ని మాటలు మాట్లాడుకునేవాళ్ళు చిత్ర విచిత్రంగా ఉంది. అందరూ విద్యావంతులైనటువంటి వాళ్ళే ఈ వింతమైనటువంటి స్టేట్మెంట్లని సమర్థిస్తూ అది ఇది రెండు రైటే అనుకోవడమే వింతగా ఉంది. అది పక్కన పెడితే ఇప్పుడు ఈనాడే రాసుకొచ్చింది, రాష్ట్ర సొంత రాబడి కేవలం అరవై ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లు, సంపాదించాలనుకుంటే లక్షా ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. అంటే లక్షా ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు సంపాదించాలనుకుంటే అరవై ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లే వచ్చింది తొమ్మిది నెలల్లో. ఇంకా మూడు నెలలు ఉంది. ఇది ఎనిమిది నెలల అని లెక్క కడుతున్నారు వీళ్ళు. ఈనాడు తెలివిగా రాసుకొచ్చింది అనమాట. ఎనిమిది నెలలు ఇంకొక నెల ఉందంటే.